అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత ఆరు వేల రూపాయల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మన కూటమి ప్రభుత్వం అయితే మనకు కీలక ప్రకటన చేసింది. ఈ నెల ఇరవయో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ మూడో విడత డబ్బులను విడుదల చేయబోతున్నారు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది, ఒక కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు కొన్ని అప్డేట్స్ని చేసుకుని దాని ప్రకారం కనుక రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వస్తాయని. ఇందులో ముఖ్యంగా ముందుగా పిఎం కిసాన్ డబ్బులు పడతాయి కాబట్టి ఈ పిఎం కిసాన్కి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. అంటే ఇప్పటి వరకు కూడా మీరు అప్లై చేసుకోకుండా ఉంటే, ఒకవేళ అప్లై చేసుకుని ఇప్పటికే ఇరవై ఒక్క విడతల డబ్బులు కనుక మీరు పొందుంటే మళ్ళీ మీరు ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మరి ఇప్పుడు అప్లై చేసుకోవడానికి మీకు అవకాశం అయితే ఉంది కాబట్టి మీరు అప్లై అనేది చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని డబ్బులు పొందుంటే కనుక మీరు కొన్ని అప్డేట్స్ అన్నీ కూడా నేను చెప్తాను, అవి ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ముందుగా పిఎం కిసాన్ డబ్బులే విడుదలవుతాయి, తర్వాత అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదలవుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ మూడో విడతలో రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా ఆరు వేల రూపాయలు అయితే రాబోతున్నాయన్నమాట. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు, ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయాలి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రభుత్వం తీసుకొచ్చిన తాజా సమాచారం గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మరి మనం ఏం చేస్తే ఈ డబ్బులు మనకు అందరికంటే ముందుగానే వస్తాయి, అలాగే గతంలో ఏదైనా పెండింగ్ డబ్బులు ఉంటే కనుక పిఎం కిసాన్కి సంబంధించి కానీ అన్నదాత సుఖీభవకు సంబంధించి కానీ పెండింగ్ డబ్బులు కనుక ఉంటే మీకు ఆ పెండింగ్ డబ్బులు రావాలంటే మీరు ఏం చేయాలనేది కూడా ఈ వీడియోలో నేను క్లారిటీగా చెప్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేయండి. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా కూడా పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వీడియో లింక్ను మీరు షేర్ చేసేయండి. ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మీకు అప్డేట్స్ అన్నింటినీ కూడా నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలను కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై ఆరు లక్షల మందికి పైగా రైతులకు ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అని చెప్పి వారికి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఒక్కొక్క రైతుకు కూడా తొలి విడతలో ఏడు వేల రూపాయలు ఇచ్చారు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు ఇచ్చారు. మొత్తం ఇప్పటికే పద్నాలుగు వేల రూపాయలు అయితే రైతులకైతే విడుదలైపోవడం జరిగింది. మరి ఈ విధంగా రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు విడుదలైనటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇక్కడ ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని మీరు కలిగి ఉండొచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైనా అప్లై చేసుకుని వారుంటే అప్లై చేసుకోండి. అంటే కొత్త వారు ఎవరైనా ఉంటే కనుక మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి కొత్తగా మీరు అప్లై చేసుకోవడానికి మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి ముందుగా అప్లై చేసుకోండి. మీరు పీఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా కానీ మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి కానీ వెళ్ళి మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank ఖాతా xerox, phone number xerox, phone number ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే ప్రభుత్వం మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట. అంటే అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క డబ్బులను అయితే ప్రభుత్వం విడుదల చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. అలాగే పీఎం కిసాన్కు ఏ విధంగా మనం అప్లై చేసుకుంటామో అదేవిధంగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి కూడా మనం అప్లై చేసుకోవాలి. కాబట్టి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి కూడా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళాలి. మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, phone number తీసుకుని నేరుగా మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళండి. అక్కడ వ్యవసాయ సహాయకులు ఉంటారు. వారికి మీరు వివరాలన్నీ కూడా అందిస్తే వారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్లో మిమ్మల్ని ఆన్లైన్ చేయడం జరుగుతుంది. మీ దరఖాస్తు అనేది ఆన్లైన్ చేస్తారు. మరి ఆన్లైన్ చేసిన తర్వాత మీరు అర్హులయ్యారా లేదా అని చెప్పేసి కూడా మీరు మళ్ళీ కూడా ఆధార్ కార్డు తీసుకుని రైతు భరోసా కేంద్రానికి వెళ్తే వాళ్ళు అక్కడ చెక్ చేసి చెప్తారు. లేదు అనుకుంటే వెళ్ళలేము, చాలా దూరం ఉంది రైతు భరోసా కేంద్రం అనుకుంటే మీరు ఇంట్లోనే మీ ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు. గూగుల్లోకి వెళ్ళి Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ now your status అని చెప్పని ఆప్షన్ కనిపిస్తుంది. ఆ now your status పైన క్లిక్ చేస్తే అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసేస్తే మీకు ఈ యొక్క లిస్ట్లో మీ పేరుందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇట్లా చెక్ చేసుకోవచ్చు. మీరు ఇట్లా చెక్ చేసుకుంటే లిస్ట్లో పేరు అనేది కనిపిస్తుంది. ఆల్రెడీ మీరు రెండు విడతల డబ్బులు కనుక తీసుకుని ఉంటే తొలి విడతలో ఆగస్టులో ఐదు వేల రూపాయలు, నవంబర్లో రెండో విడతలో ఐదు వేల రూపాయలు, మొత్తం పదివేలు పడ్డట్టు ఆల్రెడీ చూపిస్తుంది అనమాట. ఇట్లా మీరు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ విధంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. ఈ విషయాలను మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇట్లా మీరు కనుక చేసుకుంటే ఖచ్చితంగా మీకు ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని మీకు అందించడం జరుగుతుంది. మీకు ఎటువంటి కూడా ఇబ్బంది లేదనమాట. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఈ విధంగా ప్రభుత్వం అయితే మనకు అవకాశం అయితే కల్పించింది. మరి ఈ విధంగా అప్డేట్స్ చేసుకోండి. అలాగే ఈ యొక్క డబ్బులు విడుదలకు డేట్ ఫిక్స్ అయిపోయింది. ఈ నెల ఇరవై తారీఖు పైన మనకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ మూడో విడత డబ్బులు రాబోతున్నాయి. ఒకవేళ మీకు ఇప్పటికే విడుదలైనటువంటి అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు కానీ, పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు అంటే అది ఒక ఐదు వేలు, ఇది ఒక రెండు వేలు, ఏడు వేలు. గత విడతలో ఇచ్చిన ఏడు వేలు రాకుండా ఉంటే ఇప్పుడు ఈ మూడో విడతతో కలిపి ఏడు వేల రూపాయలను కూడా ఇచ్చేందుకు అవకాశం ఉన్నట్లు ప్రభుత్వం అయితే చెబుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఏం చేస్తారంటే ఈ మూడో విడతలో డబ్బులు పొందాలి కాబట్టి మీరు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ రెండు కూడా కంపల్స కంపల్సరీగా చేసుకోండి. ఈ రెండు కూడా చేసుకుంటే గతంలో రావాల్సిన డబ్బులు ఏవైనా ఉంటే కూడా ఆ డబ్బులు ఈ డబ్బులు అంతా కూడా కలిపి మీకు జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి ప్రభుత్వం మీకు అవకాశం కల్పించబోతుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ ఈకేవైసీ ఈకేవైసీ చేసుకోవడానికి ఆధార్ కార్డు తీసుకుని నేరుగా మీ సేవకు వెళ్ళండి. అక్కడ వేలిముద్ర వేసి ఈకేవైసీ అనేది చేసుకోండి. ఇది ఒక ఆప్షను. లేదు అనుకుంటే మీరు మీ ఇంట్లోనే ఫోన్లోనే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇట్లా కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మీరు ఈకేవైసీ చేసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, గుర్తుపెట్టుకోండి. ఈకేవైసీ అయిపోయిన తర్వాత బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. రెండవదిగా ఆధార్ కార్డు లింక్ ఉందనుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఆధార్ కార్డు లింక్ ఉంటే మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందొచ్చు. ఆధార్ కార్డు లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇట్లా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని రెడీగా ఉంటే కనుక మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రభుత్వం అయితే డబ్బులను అయితే విడుదల చేస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడతకు సంబంధించి మరొక తాజా సమాచారం ఇది. తప్పకుండా వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అన్నింటినీ కూడా నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. దయచేసి సపోర్ట్ చేయండి.